పక్క దేశాల గతే పడుతుంది. బీజేపీ నాయకత్వానికి ఈటల వార్నింగ్. తెలంగాణ బీజేపీలో అసమ్మతి జ్వాలలు మరోసారి భగ్గుమన్నాయి. బీజేపీ కీలక నేత Malkajgiri MP Etela Rajender మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆత్మగౌరవం లేని పదవి గడ్డిపోచతో సమానమంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు బీజేపీలో పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. తెలంగాణ ఉద్యమ సమయంలో పదవులను గడ్డి పోచలుగా విసిరేశామని ఆయన గుర్తు చేశారు. సాధారణంగా 20 ఏళ్లలో 4 సార్లు ఎమ్మెల్యే అవుతారని, కానీ తాను 7 సార్లు ఎమ్మెల్యే అయ్యానన్నారు. ఆత్మగౌరవం కోసం రాజీనామాల మీద రాజీనామాలు చేశామన్నారు. హైదరాబాద్ ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం కాప్రాలో ఏర్పాటు చేసిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహ ఆవిష్కరణ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ రోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, స్వాతంత్రం ఎంతోమంది త్యాగఫలమని మర్చిపోవద్దని ఆయన అన్నారు. పిల్లలకు దేశభక్తిని నేర్పించాలని పేరెంట్స్కు సూచించారు. దేశభక్తి నిబద్ధత లేకపోతే దేశం కష్టాల్లో పడుతుందని, మన పక్క దేశాల్లో ఏం జరుగుతుందో చూస్తున్నామని ఈటల రాజేందర్ హెచ్చరించారు. ఈ రోజుల్లో వస్తున్న వార్తలు నన్ను తీవ్రంగా కలిచివేస్తున్నాయి. కన్న తండ్రులను పిల్లలే చంపుతున్నారు, భర్తలను భార్యలే హత్య చేస్తున్నారు. ఈ ఘోరాల నుండి మనల్ని కాపాడేది మన విలువలు, మన సంస్కృతి మాత్రమే అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మొత్తం మీద ఈటల రాజేందర్ వ్యాఖ్యలు తెలంగాణ బీజేపీలో నెలకొన్న అంతర్గత కుమ్ములాటలను మరోసారి బట్టబయలు చేశాయి. పార్టీలో తనకు జరుగుతున్న అన్యాయాన్ని, అవమానాన్ని ఆయన బహిరంగంగానే వ్యక్తపరిచారు. ఈ వ్యాఖ్యలపై బీజేపీ అధిష్టానం ఎలా స్పందిస్తుంది? ఈటలను బుజ్జగిస్తుందా లేక ఆయనపై క్రమశిక్షణా చర్యలు తీసుకుంటుందా అనేది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర ఉత్కంఠతను రేపుతోంది.